భారీ వర్షాలకు తెలంగాణలోని కామారెడ్డి, మెదక్ జిల్లాలు అతలాకుతలమయ్యాయి. వాన తగ్గినా వరద మాత్రం వీడలేదు. వరద ఉధృతితో పలు ప్రాంతాలు జలదిగ్బంధంలోనే ఉన్నాయి. కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం లింగంపల్లికి చెందిన యువకులు, చిన్నారులు గణపతి విగ్రహాన్ని కొనేందుకు హవేలీ ఘనపూర్ వస్తూ ఉండగా నక్కవాగు ఉధృతితో రాకపోకలు నిలిచిపోయాయి. తిరిగి వెళ్లే క్రమంలో పోచారం ప్రాజెక్టు వరదతో వంతెన తెగిపోవడంతో పోచంరాల్ గ్రామంలోనే 3 రోజులుగా చిక్కుకుపోయారు. తిండి తిప్పలు లేకుండా ఇబ్బందులు పడుతూ ఉండటంతో ఆర్మీ అధికారులు వారిని స్వగ్రామాలకు తరలించేందుకు యత్నిస్తున్నారు. మరోవైపు పోచారం ప్రాజెక్టు ఉధృతి చూసేందుకు వచ్చి ఫిట్స్ వచ్చి పడిపోయిన సాయిలు అనే వ్యక్తికి ఆర్మీ క్యాంపులో ప్రాథమిక చికిత్సనందించారు.
ఇది 2 సార్లు అయిపోయింది సార్. నేను 4th class ఉన్నప్పుడు ఒక్కసారి అయిపోయింది, రాకపోకలు బంద్ అయిపోయింది. అప్పుడు మేము 6 నెలలు ఉత్తగానే ఉన్నాము. అప్పుడు బండ్లతోటి, అప్పుడు ట్రాక్టర్ లేకుండా ఏం లేకుండా బండ్లతో ట్రాక్టర్తో నింపి బాగా సెట్ చేసేది కట్ట. కొత్తది మరో కొత్త రూట్ వచ్చింది, కొత్తది వేస్తారు. అగాధం వరద వచ్చి కింద ఒకటి చెక్ డ్యామ్ ఉంది. ఆ చెక్ డ్యామ్ తీసేస్తే ఇంత ముప్పు బాగా జరిగేది కాదు. సర్దైన దగ్గర, సర్దైన గ్రామంలో ఇది పంట మొత్తం అంతా ఖరాబ్ అయిపోయింది. మొత్తం ఇది ముప్పు మొత్తం మాది ఇదంతా మొత్తం. వీరికి మూడోసారి మా నాన్నలు చూసిరట, రెండోసారి నేను చూసింది ఈ ముప్పు. చెక్ డ్యామ్ జర తగ్గించాలి, 6 మీటర్లు డెప్త్ తగ్గిస్తే ఈ ఫ్లో అనేది స్పాట్ వెళ్ళిపోతుంటుంది. ఆ డ్యామును కానాలు మూసేసారు. ఆ కానాలు అనేది క్లోజ్ చేసి షట్టర్లు పెడితే ఎంత ఫ్లో వస్తే అంత పటాపటి లేపేసుకోవచ్చాడ. ఇదంతా డ్యామేజ్ అయ్యేది కాదు. ఈ రోడ్డు ఇంత కానీ ఏది కానీ మనుషులకు ప్రాణ నష్టం కానీ కింద కానీ ఫ్లో వెళ్ళిపోతుండే. ఇక్కడ కెమెరా ఉండే, ఎప్పుడు వాటర్ ఎంత వస్తుంది ఫ్లో అయిపోయింది. ఆ కెమెరా కొట్టుకుపోయింది, అంతా కొట్టుకుపోయింది. చెట్టు వచ్చి 4 ట్రాన్స్ఫారాలు పోయినాయి, మాయి పడిపోయినాయి, 50 పోలు దాకా ఇరిగిపోయినాయి. అదంతా గవర్నమెంటే భరించాలి మాకు. ఇది నిజాం, ఇది నాందేడు, ఇక్కడ నుంచి అయితే నాందేడు వస్తుంది. ఎల్లారెడ్డి, నిజాం, బాన్సువాడ, బోధన్, నాందేడు, జుక్కలు ఇటు పోతుంది ఈ రోడ్డు పిట్లం. మా సద్యన్ రెవెన్యూ పంచాయతీలో పట్టా భూమి 5,000 ఎకరాల భూమి, 5,000 అసైన్మెంట్ భూమి ఉంటుంది. మా సద్యన్ రెవెన్యూ ఇది. మాకు ముందు ముప్పు ఉన్న మిరుగుడుపల్లి నుంచి సద్యన్ శివారు కాసి బతికినాం. రెండో సరే ఇది మిరుగుడుపల్లి, రెండో విలేజ్ సర్దెన ప్రాంతంలో ఉన్న పోచమర గ్రామం అది. రెవెన్యూ పంచాయతీ సర్దెన. ఫస్ట్ ఇది ఫస్ట్ టైం ఇంత పెద్ద రావడం ఈ విపత్తు, ఇదే ఫస్ట్ టైం. ఇంతకుముందు ఇంత తక్కువ వచ్చినాయి, దన్మని దిగిపోయింది. ఇది మాత్రం 2 రోజుల నుంచి విపరీతంగా ఉంది. లింగంపల్లి పిల్లగాళ్ళు గణపతికి వచ్చారు, 8 మంది మా విలేజ్ ఉండ్రు. జగనపేటలో గణపతి తీసుకుంటానికి 22 నారాయణపేట వాళ్ళు వచ్చారు, మండలం వాళ్ళు. వాళ్ళు గణపతిని ఇక్కడనే అమ్ముకున్నారు, 25,000 తెచ్చి 18,000కు అమ్ముకున్నారు. జగన్పేటనే పెట్టారు గణపతి, వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. ఆ గోపాల్పేట పోలీసు వాళ్ళు కూడా ఇక్కడనే చిక్కిపోయారు. నిన్న పొద్దునే వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు ఏమైనా కామారెడ్డి మీకు పోయారా ఎట్లా పోయారో మనకు తెలియదు అదంతా.
గతంలో ఇంత ఉధృతిగా రావటం, పోచారం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని మీదుగా కూడా నీరు రావడం అనేది ఇది మొట్టమొదటిసారి అని కూడా చెబుతా ఉన్నారు. మీరు ఎప్పుడైనా ఇంత ఉధృతి చూసారా?
నేను చిన్నగా ఉన్నప్పుడు, నేను ఒక 4 ఇయర్స్ 5 ఇయర్స్ ఉన్నప్పుడు ఇలా వచ్చింది, చిన్నగా రోడ్డు పలిగింది అనేది తెలుసు తప్ప మనకు ఇంత ఉధృతం అనేది తెలియదు. ఇది ఫస్ట్ టైం. ఇది ఫస్ట్ టైము చాలా మరి ఘోరంగా చాలామందికి ప్రయాణికులకు అయితే చాలా ఇబ్బంది, వ్యవసాయదారులకు చాలా ఇబ్బంది. వ్యవసాయదారులకు అయితే ఇప్పుడు పొలాలు మొత్తం చాలా నష్టపోయారు. ఇంకో నెల 15 రోజులు అయితే ఆ పొలాలు అనేది మొత్తం కోతకు చేతికొచ్చే పంట చాలా నష్టపోయారు. ఇప్పుడు చాలా చాలా మందికి ప్రయాణికులకు కూడా చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి వాళ్ళకు కొంచెం గవర్నమెంట్ ఏదైనా సహాయకారం చేసి ఇంకోటి ఇప్పుడు మాకు ఇప్పుడు ఈ బ్రిడ్జ్, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ బ్రిడ్జి కూడా చాలా కట్టడము మొత్తము స్లో అయింది. ఇంకోటి చాలా డౌన్లో కట్టిరు, చాలా చాలా డౌన్లో కట్టిరు. ఎట్లా అని చాలా డౌన్లో కట్టిరు అంటే ఇది పాత బ్రిడ్జి మనకు ఆటోమేటిక్గా కనిపిస్తుంది, దాంతో పాటే కట్టిరు. కాకపోతే దీన్ని ఏం చేయాలంటే ఇంకో 5 మీటర్ కాదు, ఒక 5 ఫీట్ల ఒక 10 ఫీట్ల అట్లా హైట్లో తీసుకొని కట్టాలి. ఎందుకంటే డ్యామ్ ఉంది, పక్కన డ్యామ్ ఉంది, అది ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. కాబట్టి ఈ బ్రిడ్జి కూడా కొంచెం హైట్లో కట్టుకోవాలి. ఇప్పుడు ఇంకోటి చాలా ఇప్పుడు పోచంరాల్ గ్రామ పంచాయతీకి చాలా ఇబ్బంది ఉంది. 3 రోజులు అవుతుంది, కరెంటు లేదు, నీళ్లు లేవు, చాలా ఇబ్బంది ఉంది. అదొకటి మీ గవర్నమెంట్కు ఇది కొంచెం మీరు చూసుకోవాలనేది నా ఉద్దేశం.
మీరు చెప్పండి, మొత్తంగా ఈ పరివాహక ప్రాంతం ఎంత ఉంటుంది, భూమి పంట ఎంత కోల్పోయి ఉండొచ్చు, గతంలో ఇంత పరిస్థితి ఎప్పుడన్నా మీరు చూసారా?
సరే, ఏంటంటే 1889లో అప్పుడు బీభత్సం సృష్టించింది. 1989లో అయిపోయింది రోడ్డు. 99లో అయిపోయింది. 35 సంవత్సరాల కింద ఈ రోడ్డు బీభత్సం రోడ్డు అయిపోయింది. కానీ ఇంత ఫుల్ వాటర్ ఎప్పుడు కూడా రాలే. మామూలుగా ఈ బ్రిడ్జి కాడ సగం అయిపోయింది, కానీ ఆ బ్రిడ్జి మాత్రం దిగలేదు. కాకపోతే ఇంత బీభత్సం ఎప్పుడు కూడా సృష్టించలేదు సార్. కాకపోతే ఇంతగానం వాటర్, ఇంత దీని బ్రిడ్జి పైననే 3 మీటర్ల నీళ్ళు పోయినాయి. పక్కన జక్కన్పేట విలేజ్లకు వచ్చినాయి, పోచంరాల గుద్దలకు వచ్చినాయి.
ఇండ్లు కూలిపోయినాయి,
ఎప్పుడు కూడా ఇంత వాటర్ రాలేదు. ఇప్పుడు సార్ ఇప్పటికైనా సార్ ఆ బ్రిడ్జి, పాత బ్రిడ్జి ఉన్నదా, ఆ బ్రిడ్జి పైన 3 మీటర్ల హైట్తో కొత్తది కట్టాలి సార్.
ఇండ్లు కూడా కూలిపోయినాయి,
రేపు ఈ స్పీచర్ల పిల్లల కోసం కానీ, ఈ స్పీచర్ల జనాల కోసం కానీ, పాత కొత్త బ్రిడ్జి కూడా కడతారు. కొత్త బ్రిడ్జి కూడా ఈ అప్పు రోడ్డు అయినా కానీ అది పూర్తిగా అయిపోయేది. కానీ ఇంకొక 3 మీటర్ల హైట్తో కడితే బాగుంటుందని గవర్నమెంట్ బాగుంటుందని మా కోరిక.
ఇండ్లన్నీ కూలిపోయినాయి, మొత్తం పొలాలన్నీ పోయినాయి. ఇప్పుడు పబ్లిక్ అంతా గట్ల పండి గుట్టల పండి అంతా పానాలు దక్కించుకుంటారు. ఏం లేదు, పాతిండ్లు కునపెంకలన్నీ పడిపోయినాయి, ఏం లేదు.
తెగిపోయిన నరసింహస్వామి గుట్టకి ఎక్కినాము. జక్కన్నపేట కొట్టుకపోతుంది. 3-4 ఊళ్ళు, గాంధారపల్లి, లచ్చినగారు, ఈ పోచమరాలు మొత్తము అన్నీ కొట్టుకపోతున్నాయండి. వానల గుట్టల పని వన్నాం సార్. ఇప్పుడు మా బతికిన పరిస్థితులు పానాలకే ఉండటానికి పరిస్థితులే బాధ ఉన్నది. పాతిళ్ళు కూలిపోయినాయి, మొత్తం ఇండ్లే లేవు. వచ్చి చూసుకోవాలి, సర్వే చేసుకోవాలి. కాకుండా వాళ్ళు చెప్పిన మాట ఇనుడు కాదు, ఇల్లు వచ్చి సర్వే చేసుకొని చూసుకోమని చెప్తున్నా. మీరు ఇప్పటిదాకా వాళ్ళు చెప్పిన మాటల మీద అక్కడనే ఉంటే నడవది. ప్రతి గ్రామంలో వచ్చి మీరు సర్వే గ్యారంటీ చేయాలా. ఏ ఇల్లు ఏ కుటుంబము ఖరాబ్ అయిపోయింది అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది సర్వే చేయాలా. ఈ 3-4 ఊళ్ళో 10-18 ఊళ్ళల్లో తర్వాత ఏంటంటే జనాలు ఇండ్లు కూలి చచ్చిపోతున్నారు అని మీకు గవర్నమెంట్కు తెలిపేది. గుట్టల పంటి చెట్ల పంటి ఉంటున్నాం.
ఎప్పుడు కూడా ఇంత వాటర్ ఎప్పుడు కూడా రాలేదు.
ఇంత కూడా ఎప్పుడు కూడా వాటర్ రాలేదు. పొలాలు కూడా అన్ని కొట్టుకుపోయినాయి, అన్ని చెట్లు కొట్టుకుపోయినాయి. ఎక్కడ దాటాస్తలేదు, ఎక్కడ ఊరికి పోరాదు, నీళ్లు తాగేదానికి కూడా లేదు, కరెంటు కూడా లేదు.
ఇల్లు కూడా.
ఇబ్బంది అవుతున్నాం అని మీకు తెలిపేదాము, చెప్పేదాం. మేము బాగుంచారు జర దయచేసి మీ ఎమ్మెల్యేకు కానీ ఏళ్ళు కానీ మేమంతా మస్తు సాయం చేసినాం. సాయం చేస్తే కూడా మాకు ఇప్పుడు సాయం చేయలేము అనుకో, మేము బతకలేము, ఉండలేము, మనం మీకు సాయం చేయలేము. తప్పండా ఉన్నమాట కరెక్ట్ చెప్పిన.
గణపతి కొనడానికి గన్పూర్కి వచ్చాము. ఇప్పుడు పోచంనాలకి వెళ్ళి మా ఊరికి పోనీకి ఇబ్బంది అవుతుంది. 3 రోజులు అవుతుంది. పోదామని వరకు అక్కడ వాగు అయిపోయిందని రిటర్న్ అయినాం. ఈ రిటర్న్ వెళ్దాం మరి నక్క అది రిటర్న్ వరకు ఇది అయిపోయింది.
వినాయకుడి గుడి నుంచి వచ్చినాం. అక్కడ వాగు అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ వాగు కూడా అయిపోయింది. 3 రోజులు అయిపోయింది వచ్చి.
నేను మా మల్కగిరికి పోయి వచ్చిన మా తమ్మ మా చెల్లె నా బిడ్డను వస్తే ఇట్లా కట్నం అయిపోయిందని తెలియలేదు. ఆనుడు వచ్చి జాగమైంది. ఇక పొద్దున్నకి వచ్చి లంబరోళ్ళు ఇంటికాడ తిరిగి పన్నాం.